మేమైతే పెంచలకోన అలాగే వాటర్ ఫాల్స్ అవన్నీ చూసుకొని అయితే మేమైతే దగ్గరలో ఉన్న సోమశిలకైతే వచ్చేసాము. ఇదైతే పెంచలకోన నుంచి సోమశిలకి 30 కిలోమీటర్స్ అయితే పడుతుంది. ఫైనల్లీ మేమైతే ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. చూడండి, ఇదే సోమశిల డ్యాము. మీకైతే నేనైతే పైకి వెళ్ళినాక కూడా ఫుల్ వీడియో అయితే పెడతాను. చూస్తున్నారు కదా, ఇదైతే కింద. మనమైతే ఇప్పుడు స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీకైతే చూపిస్తాను. మేము ఎప్పుడో చిన్నప్పుడు అయితే వచ్చాము. అప్పుడైతే గేట్స్ అయితే అన్నీ వదులున్నారు. ఇప్పుడు మరి ఎలా ఉందో పైకి వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడైతే మేమైతే పైకి ఎక్కేస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడైతే గేట్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. మేము ఫస్ట్ సారి వచ్చినప్పుడు అయితే గేట్స్ అన్నీ ఓపెన్లో ఉన్నాయన్నమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో పైకి వెళ్ళింది చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.